Madanapalle నియోజకవర్గంలో నిమ్మనపల్లి మండలంలోని మాచిరెడ్డి గారి పల్లి వద్ద వెంకటప్ప పొలంలో ఫారం పాండ్ నిర్మాణం కొరకు భూమి పూజ చేసిన సర్పంచ్ మధు, రాజంపేట పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి ఆర్తి వెంకటేష్. ఈ సందర్భంగా ఆర్జే వెంకటేష్ మాట్లాడుతూ మహాత్మా గాంధీ గ్రామీణ జాతీయ ఉపాధి హామీ పథకం పేద ప్రజలకు ఒక వరమని, పేద రైతులు హార్టికల్చర్ పంటలు పెట్టుకోవడం ద్వారా 100% సబ్సిడీ ద్వారా పొందగలుగుతున్నారు. ముఖ్యంగా ఈ ప్రాంతంలో మామిడి చెట్ల పెంపకం ఎక్కువగా ఉందని, 10 దినాల కల్పనలో ఆంధ్రప్రదేశ్ ముందంజలో ఉందని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుని ఒకే రోజు గ్రామ సభలు రాష్ట్రంలో నిర్వహణ ద్వారా గిన్నీస్ బుక్ రికార్డు నెలకొల్పారని, అదేవిధంగా NREGS కింద 4000 కిలోమీటర్ల రోడ్డు నిర్మాణం చేయడం జరిగిందని, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పంచాయతీలో ఒక్కో ఫారం పాండ్ ప్రారంభోత్సవం చేస్తున్నారని, ప్రతి పంచాయతీకి 20 లక్షలు వారం పాండ్లకు మంజూరు చేశారని, గోకులం కింద రైతులకు షెడ్లు నిర్మాణం కూడా చేపట్టడం జరుగుతోందని, NRGS నిధులను ఉపయోగించుకోవడంలో ఆంధ్రప్రదేశ్ ఎప్పుడూ ముందు ఉంటుందని పేర్కొన్నారు.
ఉప ముఖ్యమంత్రి మనకు పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈ ఉపాధి హామీలో తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఒకే రోజు గిన్నిస్ బుక్ రికార్డులో ఎక్కే విధంగా ఆయన గ్రామ సభలు నిర్వహించి ఈ ఉపాధి హామీని ప్రజల్లోకి బాగా తీసుకుపోయాడు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు ఒక ప్రతి పంచాయతీలో 20 కుంటలు, అదేవిధంగా ప్రతి మండలంలో ఈరోజు ప్రారంభిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తమైనటువంటి ఈ కార్యక్రమానికి ఈరోజు సర్పంచ్ అధ్యక్షతన, మధు అధ్యక్షతన ఇక్కడ రాచివేటివారిపల్లి గ్రామంలో ఈ కుంటను ప్రారంభిస్తున్నాము. పేద ప్రజలకు ముఖ్యంగా ఇది ఒక మంచి వరం లాంటిది అని చెప్పి దీన్ని అందరూ రైతులు సద్వినియోగం చేసుకోవాలా. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరింతగా ఈ సంక్షేమ పథకాలు NREGSలో పేద ప్రజలకు అందించడానికి కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.